pawan kalyan గారు ఒక స్టార్ హీరో. ఆ విషయం మనందరికీ తెలిసిందే.
అవును. అవును.
సో, రీసెంట్‌గా ఆయన మూవీ కూడా ఒకటొస్తుంది.
హ్మ్.
'హరిహర వీరమల్లు' అని జూన్‌లో కూడా రిలీజ్ అవ్వబోతుంది.
అవును. హ్మ్.
సో, దానికి షూటింగ్ ఎలా చేశారు అంటే, పొద్దునంతా కూడా ప్రజల కోసం డ్యూటీ చేసి సాయంత్రం 8 కల్లా మళ్ళీ షూటింగ్‌కెళ్ళి నైట్ షూట్ చేసుకొని సినిమాని ఒక పూర్తి చేశారు.
హ్మ్.
సో, దానికి మీరేమంటారసల?
హ్మ్. నిజంగా ఇది చాలా మంచి ప్రశ్న అడిగారండి.
హ్మ్.
pawan kalyan గారు ఒక బాధ్యత కలిగినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు.
హ్మ్.
ఆయన తన యొక్క డ్యూటీకి, తన విధులకి ఎలాంటి ఆటంకం లేకుండా తన డ్యూటీలో ఉదయం నుంచి సాయంత్రం వరకు తన డ్యూటీ ముగించుకున్న తర్వాతనే తను ఇన్కమ్ సోర్స్ అనేటువంటి ఆయన అన్నారు, నాకు ఆస్తిపాస్తులు లేవు, పరిశ్రమలు లేవు, పెద్ద పెద్ద వ్యాపారాలు లేవు, నాకు ఒక్కటే, నాకు సినిమానే అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ సినిమా కూడా ఈ ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఆ విధులు అయిపోయిన తర్వాతనే ఆయన ఫ్రీ టైంలోనే ఒక రకంగా రెస్ట్ తీసుకోవాల్సిన టైము.
హ్మ్. అవును.
కానీ తను సినిమా చేయాలి కాబట్టి డైరెక్టర్లు నిర్మాతలకి కమిట్ అయ్యారు కాబట్టి ఆ సినిమా కంప్లీట్ చేయడానికి విధుల్ని పక్కన పెట్టేసి ఆయన షూట్ చేయకుండా ఆయన డ్యూటీ అయిపోయిన తర్వాత ముగించుకున్న తర్వాత ఆయన ఫ్రీ టైంలో సినిమాలు చేయడం అనేది ఒక నిజాయితీ, నిబద్ధతకి మారుపేరని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.